సో ఇలా ఆ రకంగా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళు వస్తున్నాయని మాట్లాడతాడు ముఖ్యమంత్రి అమాయకంగా. నువ్వు అమాయకమేమో కానీ ప్రజలు కాదు కదా. అసలు ఎల్లంపల్లి ప్రాజెక్టు కెపాసిటీ ఇరవై టీఎంసీలు, దాని డెడ్ స్టోరేజే మూడు టీఎంసీలు, ఉండేటి పదిహేడు. ఆ పదిహేడుకు దాని సొంత ఆయకట్టు లక్ష అరవై ఐదు వేల ఎకరాలు ఉంది, అంటే పన్నెండు టీఎంసీలు కావాలి దానికి. దాని కింద ఎన్టీపీసీకి మనం నీళ్ళు ఇస్తాం. ఎన్టీపీసీ విద్యుత్ ఉత్పత్తికి ఎల్లంపల్లి ద్వారా ఆరున్నర టీఎంసీల నీళ్ళు ఇస్తాం. మంచిర్యాల నియోజకవర్గం గూడెం లిఫ్ట్కు మూడు టీఎంసీలు వాడుకుంటాం. లోకల్ రామగుండం లిఫ్ట్కు ఒక టీఎంసీ నీళ్లు వాడుకుంటాం. అట్లనే ఆ ఎరువుల కర్మాగారానికి కూడా ఒక రెండు టీఎంసీలు ఇస్తాం. అసలు నీళ్ళు ఎక్కడనే ఎల్లంపల్లి? ఎల్లంపల్లి సామర్థ్యమే ఇరవై, అక్కడ దాని వినియోగమే ఇరవైకి పైగా ఎక్కువ ఉన్నది. నేను ఎల్లంపల్లి నీళ్ళు తెస్తున్నా హైదరాబాద్కు ఇరవై టీఎంసీలు తెస్తారట హైదరాబాద్కి, ఎక్కడికి వస్తాయి ఇరవై? ఎల్లంపల్లి కెపాసిటీ ఇరవై, డెడ్ స్టోరేజ్ మూడు పోతే ఉండేది పదిహేడు. ఆ పదిహేడులో ఎన్టీపీసీకి ఆరున్నర, గూ గూడెం లిఫ్ట్కు మూడు పోతాయి, అదేవిధంగా లోకల్ లిఫ్ట్కు ఒక టీఎంసీ పోతుంది, రామగుండం ఎరువుల కర్మాగారంకు రెండు టీఎంసీలు పోతాయి. దాని దానికే ఎక్కువ ఉన్నది. అది కూడా that will be supplemented again. నేను ఆ ఇరవైకి ఇరవై హైదరాబాద్ తెస్తున్నా అంటాడు. అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? ఎందుకు ఈ గోబెల్స్ ప్రచారము? ఆ కుర్చీకున్న గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తా ఉన్నావు? ముఖ్యంగా మీరు చూస్తే ఎల్లంపల్లి ప్రాజెక్టు అసలు కాంగ్రెస్ హయాంలో పూర్తయిందా? అది బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా నేనే ఉన్నాను. దాంట్లో హై లెవెల్ బ్రిడ్జ్ పూర్తి కాలేదు, are and are పూర్తి కాలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి కాలేదు, గ్రామ ప్రజలను ఖాళీ చేయించలేదు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టు మీద రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి రెండు వేల పదహారో సంవత్సరంలో పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీల నీళ్లు నిలిపాం. అంటే it took us more than two years. రెండు వేల యాభై రెండు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నీ లెక్క చేయాలంటే రెండు వేల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం కనుక పోవాలి, ఎల్లంపల్లి కాడ మీటింగ్ పెట్టాలి, శిలాపలక వేసుకునేది ఉండే, రిబ్బన్ కత్తిరించేది ఉండే. కానీ మేము గా పని చేయలేదు. మేము గా చిల్లర రాజకీయాలకు పోలే. పని చేయడం ముఖ్యం అనుకున్నాం తప్ప రిబ్బన్లు కత్తిరించి ప్రజల్ని భ్రమింపజేయాలనేటువంటి ఆలోచనలు మేము లేం.